ఎన్ని యుగాలు, ఎన్ని కల్పాలు, ఎందరిని చూసిందో. ఇది ఎప్పుడెప్పుడో ఉన్న హరిశ్చంద్రుడు అక్కడే కాటికాపరిగా తిరిగాడు. ఎప్పటివాడు రామచంద్రమూర్తి అక్కడికి వెళ్ళాడు, ఎప్పటివాడు శ్రీకృష్ణ పరమాత్మ అక్కడికి వెళ్ళాడు. ఇలాంటి ఎన్నెన్నున్నాయో. కనుక ఎప్పటిదో కాశీ, ఏనాటిదో కాశీ, భౌతికంగా ఎంత చరిత్ర ఉందో, ఎన్ని ఉత్థాన పతనాలు జరిగాయో అవన్నీ కాశీకంఠం తెలుసుకో. కాశీకంఠం అలాంటి విశేషమైనటువంటి కాశీ గురించే చెప్తున్నాడు. నువ్వు అడిగేవి కనుక చెప్తున్నాను. నదృశ్యతే మయా కాశ్యాం లింగ సమ్మర్దత శుభే, లింగములు సమ్మర్దముగా లేని చోటు లేదు కాశీలో అన్నాడు. అందుకే కాశీలో ఎప్పుడూ కూడాను బ్రహ్మాదులకు కాశీ పాదచారమగాని ఒక్క మర్యాద లేదెక్కిరింత. దేవతలు కూడా వస్తే వాహనాల్లో కాశీ పంచక్రోశాలకు ఆవల ఆకాశంలో వాహనాలు పార్క్ చేసి కిందకి దిగి లాంఛనంగా వేసుకున్న పాదుకలు కూడా తీసేస్తారు వాళ్ళు. అయితే వాళ్ళు ఒక్కదానికి సంతోషంగా ఆనందిస్తారట, ఎందుకంటే వాళ్ళ పాదాలు నేలకంటాం. అందుకు మేము లింగం మీద పాదం పెట్టనక్కర్లేదు, మా జన్మ గొప్పదనుకుంటారు. యోగ్యులైన వారు మాత్రం పాదం పెట్టక ఏం చేస్తాం, జన్మ శరీరం లక్షణం అది. అందుకే చెప్పులు వేసుకు తిరగరు. తెలుసు ఎవరు? తెలిసిన వారు. తెలిసిన వారు ఇది బాగా తెలుసుకోవాలి. అందుకే కాస్త శాస్త్రం తెలిసిన వారు పువ్వు మీద కాలు వెయ్యరు, ఊక మీద కాలు వెయ్యరు. ఇవన్నీ పురాణాలు చెప్తూ ఉంటే మనకి అవి వినేస్తూ ఉంటాం. ఎందుకంటే వాటిని ఆవరించు దివ్యశక్తి ఉంటుందండి. అందులో కాశీ శివలింగం ఇది ఎప్పుడు మర్చిపోలేదు. మన అనేక మార్లు చెప్పుకుంటున్నదే ఇక్కడ మరొక్కసారి చెప్పుకోవచ్చు. ఒకప్పుడు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు సాక్షాత్ బాలామహాత్రిపుర సుందరి దర్శనం పొందిన మహానుభావులు, అందరికీ తెలిసినదే. ఆయన కాశీకి వెళ్ళారు మొట్టమొదట. వెళ్ళినప్పుడు ట్రైన్ ఆగగానే దిగబోతూ ఉంటే ఆయనకు Jyotirlinga కనబడింది. మొత్తం పాదం పెట్టాలని భయపడిపోయాడు, ఒళ్ళు చెమట్ల పట్టి ఆయనకి చూశాడు కనుక. ఆయన చూశాడు, కనీసం మరి నమ్మాలండి. ఇక్కడ నమ్మలేనప్పుడు కాశీ వెళ్ళొద్దండి, చెప్తున్నాను. నమ్మకం ఉంటేనే వెళ్ళండి ఇక్కడ. మనం వెళ్ళి అక్కడ ఉన్నవన్నీ కొని తిని పారేసి ఎందుకు పాడు చేయడం క్షేత్రాన్ని. అని దిగబోతుంటే జ్యోతిర్మయమైనటువంటి లింగం కనబడింది. కాలు విడాయన భయపడి ఆగిపోయాడు ఆయన, కళ్ళ నీళ్లు వస్తున్నాయి దర్శనంతో. అప్పుడు అందులోంచి ఆయన ఉపాస్యదైవమైన బాలాత్రిపుర సుందరి ప్రత్యక్షమే దిగిన ఆయన అంటే చెప్పులు బండిలో విడిచిపెట్టి దిగాడు. అది కాశీ అంటే తెలుసుకోండి. అది మర్యాదలు, కాశీ పట్ల మనం చూపించవలసిన మర్యాదలు. మనల్ని ఛిద్రం ఎక్కడ దొరుకుతుందా అని వెతికేటువంటి కాశీ రక్షకులు ఉన్నారు. ఛిద్రం అంటే పొరపాటునైనా ఏదైనా తప్పు చేస్తాడా, వీడిని వెళ్ళకూడదామా ఇక్కడ నుంచి ఎదురు చూస్తుంటారటండి. ఇది బాగా తెలుసుకోండి ఇక్కడ. అని కాశీలో ఛిద్రాన్ని వెతుకుతూ ఉంటారు రక్షకులు. ఎందుకంటే ఎన్ని జన్మలెత్తినా దొరకని మోక్షం ఇవ్వగలిగే క్షేత్రంలో స్క్రూటినీ చేయాలి. అవునా లేదు చెప్పండి? అరే ఒక్క పోస్ట్ ఉంటుంది, కోట్లు కొలది అప్లై చేస్తే ఎంత స్క్రూటినీ చేస్తారో చూడండి. ఇక్కడ లోకంలోనే చూస్తున్నాం. అలా మోక్షాన్ని ఇవ్వడానికంటే అంత పరీక్ష పెడతాడు. ఎందుకయ్యా అంత శిక్ష అంటే ఇచ్చేది అంత గొప్పది కనుక.
అంత గొప్పది ఇచ్చిన వాడు అంత పరీక్ష ఉంటుంది. తేలిగ్గా ఇస్తారంటే ఊరకే దొరకునా ఉన్నతోన్నత సుఖము. అందుకు ఇవ్వబోయే ఫలం బట్టి తీవ్రత అర్థం చేసుకోండి. మరీ అంటే తీవ్రత ఏంటండి అంటే, సరే 10 మార్కులతో పాస్ అయ్యి బయట ఘోరించి కాశీకి మాత్రం కాదు. కాశీకున్న స్థాయి బట్టి అక్కడ ఉండాలన్నా మసలాలన్నా ఎన్ని పుణ్యాలు ఉండాలో అది చెప్తున్నాడు. అందులో కాశీలో నాకు ఇష్టమైన స్థానం, కాశీ అంతా నా స్థానమే కానీ అందులో మళ్ళీ ఇష్ట స్థానం ఉంది సుమా. ఎందుకంటే అంత ఇంట్లో నాకు ఇష్టమైన రూమ్ ఉంటుందిగా, అలాగనమాట. అదేంటే అంతర్గృహస్య ప్రాకారం, అంతర్గృహ ప్రాకారం అని ఉంది కాశీలో. అంతర్గృహం అంటే దానికి ఒక పరిమితి ఉందండి, ఎంత ప్రమాణంలో ఉంటుంది. అంతర్గృహంలో కొందరు దేవతలు ఉంటారు. ఇవన్నీ తెలుసుకుంటే అది అంతర్గృహం అని అర్థం. ఈ అంతర్గృహం చాలా ముఖ్యమైనది కాశీలో. అంటే అంతఃపురం లాంటిది అనుకోండి అంతర్గృహం. పంచక్రోశాల్లో అంతర్గృహం చాలా ముఖ్యం. అంతర్గృహంలో ప్రధానం విశ్వేశ్వర జ్యోతిర్లింగం. దాన్ని ఆవరించుకుని వృత్తములో ఏ ఏ ధామములు ఉంటాయో చెప్తాడు, అవన్నీ కలిపి అంతర్గృహం. ఈ అంతర్గృహం నాకు అత్యంత ముఖ్యమైన సుమా అన్నాడు ఇక్కడ. అంతర్గృహస్య ప్రాకారం కాశ్మీరమణిరంజితం, అది ఎర్రని మణులతో ప్రకాశిస్తూ ఉంటుంది అంతా కూడా దివ్యమైన ధామం. ఇదానీమపి స్పృష్టం జవేనోర్ధ్వం ప్రయాతి. అంతేకాదు, నేను ముట్టుకుంటే అది జాజ్వల్యమైన కాంతో మరింత గోచరిస్తుంది కూడా. ముట్టుకుంటే ధన్యులమైపోతాం అటువంటి సుమ. తన్మూలం అంతర్భాగోవా నాకేనాపి చ దృశ్యతే, దాని మూలం ఎక్కడుందని ఎవరికి తెలియదు సుమా అన్నాడు. ఇది గొప్ప విశేషం అండి. ఎలాగైతే అగ్నిలింగానికి మూలము పై భాగం తెలుసుకోలేము, అంతర్గృహానికి కూడా అలా తెలుసుకోలేం. ఇంత మేరకుంది అని అనలేట, మేర తెలియదు అంత ఉన్న సుమా. తత్ ప్రాకార ప్రభాపూరై దిశగా సర్వా విభూషిత. ఆ ప్రాకారముల నుంచి వచ్చే కాంతులకి, అంతర్గృహ ప్రాకారము నుంచి వచ్చే కాంతులకి దిక్కులన్నీ భాసమానమవుతూ ఉంటాయి. తస్మిన్ అంతర్గృహే రమ్యే నివసామి అనిశం శివే. నేను అంతర్గృహంలో ఎల్లవేళలా ఉంటాను, నేను ఎప్పుడూ నివసిస్తాను నా యొక్క వ్యక్తిగతమైన అంతఃపురం గనక. నతత్ర వసతిర్నిత్యం బ్రహ్మాదీనామపి స్ఫుటం. బ్రహ్మాది దేవతలు కూడా అంతర్గృహంలో నన్ను దర్శించుకోవడానికి పూజించుకోవడానికి రావాలి తప్ప వాళ్ళు మీరు రూమ్ కట్టుకుని ఉంటామంటే ఉండనివ్వను అన్నాడు ఇక్కడ. శివుడు తప్ప ఎవరు ఉండరాదండి. అలాంటిది అనేక మంది ఆక్రమించేసుకుంటున్నారంటే వాళ్ళకి తర్వాత ఉంటాయి, ఏం పర్వాలేదు, భయంకరంగా ఉంటాయి. నాలుగో మహానుభావుడికి ఒక ఆలోచన వచ్చి ఆ విశ్వనాథుడి చుట్టూ కూడా ఇలాంటి ఆక్రమణలు ఉండరాదని తొలగించి ఒక భవ్యమైనటువంటి స్వామికి మాత్రమే పరిమితమైనట్టు గంగ నుంచి విశ్వనాథ మందిరం కనబడేటట్టు ఒక ఊహ మహర్షుల ప్రేరణ వల్ల మహాయోగి వంటి ఒక మహానాయకుడికి లభించినందుకు మనం అందరం సంతోషిద్దాం.